అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నూట పదవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. మనసులో ఉన్న దిగులంతా వదిలేసి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకో అను అంటారు సుమిత్ర గారు. అలాగే అంటుంది. ఇంకా అందరూ వస్తే వాళ్ళకి తాంబూలం ఇచ్చి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని అలాగే బెడ్ మీద కూర్చుంటుంది. దివ్య శ్వేత వచ్చి అను పక్కన కూర్చొని నీకు ఈరోజు నీ బెడ్ ఎలా ఉందో అలాగే రేపు మాకు అప్పగించాలంటారు సుమిత్ర గారిని చూసి. దివ్య సైలెంట్ అయితే ఏంటి ఏదేదో చెప్తున్నావు ఇందాక అంటారు దివ్య చెవి పట్టుకొని. అయ్యో అత్తయ్య మీరు లేరు అనుకొని చెప్పానంటుంది. ఇప్పుడు చెప్పు నేను వింటానంటే ఆహా అంటుంది దివ్య. దివ్య don't worry అత్తయ్య మన టీమేలే అంటుంది శ్వేత. అవునా అయితే చెలరేగిపోను అని అంటుంది దివ్య. నువ్వేమీ కంగారు పడకక్క, అన్నీ బావే చేసుకుంటూ పోతారులే అని అంటుంది దివ్య. అందరూ కూడా నవ్వుతారు. ఇదిగో పాల గ్లాస్ అని అను చేతిలో పెట్టి ఇద్దరు చెరో సగం తాగాలని అంటారు సుమిత్ర గారు. అను తలూపుతుంది. శ్వేత వచ్చి అను ముహూర్తం పది నలభై నిమిషాలకని అంటుంది. అలాగే అంటుంది అను. ఇప్పుడు మొదలైంది అసలు దడ అనుకి. ఏం కాదురా కంగారు పడకు, కాసేపు నీ భయాన్ని పోగొట్టి నీ ప్రేమను చూడు, మీ ఇద్దరు హ్యాపీగా ఉంటారు అని అంటుంది శ్వేత. ఆ అని తలూపుతుంది అను. అను విషయం అర్థమైన అందరూ ఇంకా ఆట పట్టించాలని అనుకోరు. అంతలో హరిప్రసాద్ గారు వస్తే ఆయన కాళ్ళకి నమస్కారం చేసుకోవడానికి రమ్మంటారు అనుని. ఆయనే లోపలికొచ్చి ఆశీర్వదించి ఎన్ని రోజులకు మీ జీవితం మొదలవుతుంది, పాత విషయాలన్నీ వదిలేసి మీ ఇద్దరూ సంతోషంగా ఉండండి అని ఆయన వెళ్ళిపోతారు. టైం పదైనా రాకపోతే వీళ్ళు మీ ఆవిడని తీసుకురావడానికి ఈ నైటే పడుతుందేమో అంటాడు రాహుల్. ఇక ఎంతకీ రాని అను కోసం కార్తీక్కి పరుగున బయటకొచ్చి శ్వేత రూమ్లో ఉంటే ఎందుకు దాన్ని భయపెడుతున్నారు, లోపలికి పంపించండి అని అంటాడు కార్తీక్. అబ్బో నీకు చాలా తొందరగా ఉంది అని అంటారు అందరూ. అను చూడు నీ కోసం మీ ఆయన్ని దిగి వచ్చారని అంటుంది శ్వేత. ఏ పద కార్తీక్ మేము తీసుకొస్తున్నాం తనని అని సుమిత్ర గారంటే వీళ్ళు ఇలా వదలరు అనుకొని అనుని ఎత్తుకొని తీసుకొని వెళ్తానని ముందుకు వచ్చి ఎవరికీ మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అను ఫుల్ కంగారుగా ఉంటే రెండు చేతులలోకి తనని ఎత్తుకొని తన రూమ్కి తీసుకొని వెళ్తాడు. అను మాత్రం ఫుల్ షాక్, పాలు పడిపోకుండా జాగ్రత్తగా పట్టుకొని రాహుల్ కూడా హాల్లోనే ఉండటంతో ఎవరి వైపు చూడలేక కళ్ళు దించేసి సైలెంట్గా వెళ్ళిపోతుంది. బావా మా అక్క జాగ్రత్తని దివ్య అరుస్తుంటే లోపలికి వెళ్ళిన కార్తీక్ అనుని దింపి పోవే రౌడీ, అది నా పిల్లం నాకు తెలుసు అని అంటాడు. శ్వేత అను ఫోన్ కార్తీక్కి ఇస్తే శ్వేత సుమిత్ర గారు కళ్ళతోనే జాగ్రత్త అని చెప్తే నేను చూసుకుంటానని కళ్ళు ఆర్పి తలుపులు వేస్తాడు. అనుకి ఆ సౌండ్కి కాస్త రిలీఫ్ వచ్చినా ఇంకో కంగారు మొదలైంది. డోర్ వేసి అను వైపు తిరిగి ఎందుకురా కంగారు, ఇక్కడెవరూ లేరు, ఫ్రీగా ఉండు అంటాడు కార్తీక్. మొబైల్ బెడ్ పక్కన టీపాయ్ మీద పెడుతూ. అను ఇంకా అక్కడే ఉండటంతో రారా అని అంటాడు కార్తీక్. అను నడుస్తుంటే కాళ్ళకి మెత్తగా తగలడంతో అను తలెత్తి కాళ్ళ కింద ఉన్న గులాబీ రేకులను చూస్తుంది. ఆ తర్వాత కార్తీక్ని చూస్తుంది. బెడ్ దగ్గర నుంచే రెండు చేతుల్ని చాపుతాడు కార్తీక్. నవ్వుకొని అను చిన్నగా నడిచి కార్తీక్ వరకు వెళ్ళి పాలు అని అంటుంది గ్లాస్ గ్లాస్ ముందుకు పెడుతూ. నువ్వు ముందు తాగు అని అంటే అను కొంచెం తాగి కార్తీక్ ఇస్తే అను తాగిన చోటే తన పెదవులు నిలిపి కార్తీక్ కాస్త తాగి మళ్ళీ అనుకే ఇస్తాడు. ఈసారి ఇంకొంచెం అని తాగితే అను పెదవుల మీద పాలు ఉంటే కార్తీక్ ముందుకు వంగి ఆ పాలని తన పెదవులతో తాగి వెనక్కి వెళ్తాడు. ఒక్క సెకండ్ అనుకి వంద వోల్ట్ల కరెంటు పాస్ అయితే కళ్ళు గట్టిగా మూసేస్తుంది. కార్తీక్ నవ్వుకొని అను అని అంటే కళ్ళు తెరిచి ఏంటి కార్తీక్ అంటుంది. నువ్వు చాలా అందంగా ఉన్నావురా, నిన్ను నేను ఒక ఫోటో తీసుకోవచ్చా అని అంటాడు. హా అని మిగిలి ఉన్న పాలని చూపిస్తే అను చెయ్యిని అలాగే పట్టుకొని ఆ పాలు మొత్తం కూడా తాగేస్తాడు. తలదించి ఉన్న అనుని పిక్స్ తీస్తూ తను ఎత్తరా అని అంటాడు కార్తీక్. ఒక్కసారి కార్తీక్ వైపు చూసి స్మైల్ ఇచ్చిన అనుని నాలుగైదు ఫొటోస్లో బంధించేస్తాడు. ఇంటి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఒకసారి మన రూమ్ని చూడు అని అంటాడు కార్తీక్. తను తలెత్తి ఆ రూమ్ని చూస్తుంది. బెడ్ మొత్తం మల్లెపూలతో అలంకరించి మధ్యలో గులాబీ రేకులతో హార్ట్ సింబల్ వేసి ఉంటుంది. అది చూసి అను చిన్నగా పెదవులు విచ్చుకుంటే నచ్చిందా అని అడుగుతాడు. హా అని తలూపితే కూర్చో అని అనుని కూర్చోపెట్టి తన పక్కన బాసిపట్టు వేసుకుని అను వైపు తిరిగి కూర్చుంటాడు కార్తీక్. ఇంకా కంగారు తగ్గలేదా, కాసేపు మాట్లాడుకుందాం, టెన్షన్ వదిలేయ్ అని అంటాడు. ఇంకా అను చేతిలోనే ఉన్న గ్లాస్ పక్కన పెట్టి ఏమైనా తింటావా అంటాడు. ఆహా వద్దు అని అంటే ఎదురుగా పక్కకు తిరిగి ఉన్న అనుని రెండు చేతులతో బంధించి కొత్త ఫోన్ వద్దని నా మొబైల్ ఎందుకు కావాలని అన్నావని అడుగుతాడు కార్తీక్. అది అని అంటే చెప్పురా అంటాడు కార్తీక్. అంటే అది ఇప్పటిదాకా నీ చేతిలో ఉండి నీ గుండెల మీద ప్యాంట్ పాకెట్లో ఉన్న ఫోన్ ఇంకొకరికి ఇవ్వడం ఇష్టం లేదు, అలాగే అది నాతోనే ఉండాలనిపించింది అంటుంది. వెంటనే కార్తీక్ అను బుగ్గ మీద ముద్దు పెట్టి ఇంత పిచ్చి ప్రేమేంటే నేనంటే, అయినా నా గుండెల్లో నీకు స్థానాన్ని ఇస్తానంటే గుండెల మీద ఉన్న ఫోన్ కావాలంటావేంటి అని తన గుండెలకేసి హత్తుకుంటాడు. నాకు సంబంధించినవి అన్నీ నీకే కావాలి, ఓకే తీసుకో, ఇక నుంచి అన్నీ నీకు మాత్రమే సొంతం అంటాడు. అను అక్కడే చేపెట్టి కంగారుతో కార్తీక్ ఛాతీ మొత్తం తడుపుతుంది. కార్తీక్ దూరం జరిగి సరిగ్గా కూర్చొని అను కాళ్ళు పైకెత్తి తన ఎదురుగా బాసిపట్ల వేసుకొని కూర్చోమంటాడు. అయ్యో కార్తీక్, నువ్వు నా కాలు పట్టుకోవడం ఏంటి అని అంటుంది అను. నీ కాళ్ళ దగ్గర నుంచి కళ్ళ వరకు అన్నీ నాకే సొంతం, నేనే పట్టుకుంటాను అని అంటాడు కార్తీక్. అనుకి ఒళ్ళంతా వణుకొస్తుంది ఆ మాటలకి. అప్పుడు చూస్తుంది కార్తీక్ని వైట్ కలర్ షర్ట్తో, అది కాస్త టైట్గా ఉండడంతో తన ఫిట్ బాడీ ఆ షర్ట్కి అతుక్కొనుంటే నూనూగు మీసాలు, కళ్ళల్లో చెప్పలేనంత ప్రేమ, ఆ లైట్ వెలుతురులో వెలిగిపోతున్న ముఖం, కండలు తిరిగిన ఆ చేతులు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే కళ్ళు వాల్చేస్తుంది. నువ్వు చాలా బాగున్నావు కార్తీక్ అంటుంది తలదించి. అమ్మో, నా అను నాకు మొదటిసారి ఇస్తున్న కాంప్లిమెంట్ అయితే నిజంగా నేను చాలా బాగుండే ఉంటాను అని అంటాడు కార్తీక్. అను చిన్నగా నవ్వితే ఇక అను వస్తే పింక్ కలర్ బార్డర్తో వైట్ శారీలో చూడగానే ముద్దొచ్చేలా ఉంటే చాలా సింపుల్గా నగలు ఒంటి నిండా ఉంటే ముఖానికి మాత్రం ఎటువంటి మేకప్ లేకుండా దించి కలవర పెడుతున్న కనురెప్పలు, లేలేత పాల మీగడ బుగ్గలు, లిప్స్టిక్ వేయకుండానే సిగ్గుతో ఎర్రబడ్డ పెదవులు, కూర్చుని ఉండేసరికి వడ్డానంలో నుండి కనిపిస్తున్న నున్నటి నడుము, దాని మీద ఉన్న నున్నటి మడత కార్తీక్ని వివశుణ్ణి చేస్తూ ఉంటే నువ్వు ఎంత బాగున్నావో తెలుసా అంటాడు కార్తీక్. తెలీదు అని తలాడిస్తే నెమ్మదిగా అను దగ్గరికి వచ్చి అను పెదవులను అందుకుంటాడు కార్తీక్. ఇద్దరు ఎదురెదురు కూర్చొని ఉండడంతో కాస్త దూరం ఉన్న కార్తీక్ ఆ దూరాన్ని దూరం చేస్తూ అనుని తన మీదకి లాక్కుంటాడు. పాల మధురిమ ఇంకా అను పెదవుల మీదే ఉంటే దానితో పాటు అను పెదవుల మధురిమను కూడా మొత్తంగా తీసేసుకుంటాడు. సన్నగా అను గుండెల్లో మొదలైన వణుకు మెల్లిగా వెన్నులోకి వెళ్తే అను ఒక్కసారిగా కార్తీక్ని దూరం చేస్తుంది. అను పరిస్థితి అర్థమవుతున్న కార్తీక్ ఎలాగైనా స్టెప్ తీసుకోవాలి అని అనుని తన ఒళ్ళోకి తీసుకొని బెడ్ రెస్ట్ కానుకొని పూర్తిగా తన ఒడిలో కూర్చోబెట్టుకొని అను నడుము మీద చేయి వేసి నిమురుతూ ఇబ్బందిగా ఉంటే చెప్పురా అని అంటాడు. అను ఏమీ మాట్లాడకుండా ఊపిరి భారంగా పీలుస్తూ ఉంటే తనకి ఇష్టమే అని అర్థమవుతూ ఉంటే మెడ మీద పెదవులు నిలిపి బ్లౌజ్కి వెనుక ఉన్న శారీ పిన్ తీస్తాడు కార్తీక్. ఇన్ని పిన్స్ ఎందుకు పెట్టారు అంటాడు. నాకు శారీ జారిపోతుందని భయం, అందుకే ఎప్పుడు ఇలాగే పెట్టించుకుంటాను అంటుంది. ఇప్పుడు జారిపోవాలి కదరా అంటాడు మత్తుగా అను చెవిలో. అను గుండె ఇంకా వేగం అందుకుంటే కార్తీక్ చేతుల తాకిడి ఎక్కువవుతుంది. అను గుండెల మీదుగా మెడ మీదకి చేయి పోనిచ్చి మళ్ళీ పెదవులు అందుకుంటాడు. ఈసారి అను ఆపకపోవడంతో ఇది వరకు వణుకు లేదని అర్థమైన కార్తీక్ అనుని ఇంకాస్త తనలోకి పొదుముకొని మెడ మీద చెయ్యి నడుము మీద చేర్చి పట్టుని పెంచుతాడు. ముద్దులోనే ఉండి నెమ్మదిగా శారీకి ఉన్న ఇంకో పిన్ని తీసి బయట తొలగిస్తాడు. అను పెదవుల్ని వదిలి మెడ మీదుగా కిందకు వెళ్తున్న కార్తీక్ పెదవుల ప్రయాణం అను గుండెల మీద ఆగేసరికి అప్పటిదాకా బాగున్న అను ఒక్కసారిగా ఏడుస్తుంటే ఊపిరి ఉధృతి పెరిగితే ఒక్కసారిగా వదిలి దూరం జరుగుతాడు కార్తీక్. వెంటనే అను ఏమైందిరా అని అంటూ తన పైట వేసి అను ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని కన్నీళ్లు తుడుస్తాడు. అను సారీరా, ఇబ్బందిగా ఉంటే వద్దు వదిలే, ఇలా ఏడవకు ప్లీజ్ రా, నా ప్రాణం పోతుంది నీ కన్నీళ్లు చూస్తుంటే, ఆపేయ్, ఇదేమీ వద్దు అని తన గుండెలకి హత్తుకుంటాడు. దివ్య లక్ష్మి గారు వెళ్ళిపోవడంతో శ్వేత, సుమిత్ర గారు, రాహుల్ హాల్లో ఉంటే అత్తయ్య అంతా ఓకేనా, ఈరోజు వీళ్ళు ఒకటవుతారంటారా అంటుంది శ్వేత. నాకు అదే కంగారుగా ఉంది అంటారు ఆవిడ. అనుకి కార్తీక్ ఒకరంటే ఒకరికి ప్రేమ ఉందిగా, అదే వాళ్ళని ఒక్కటి చేస్తుందిలే అంటాడు రాహుల్. నిజమే చూద్దామని అనుకుంటారు అందరూ. నాకు నిద్ర రాదు ఈరోజు అంటుంది శ్వేత. మీటు అంటారు సుమిత్ర గారు. సరే ఏదైనా మూవీ చూద్దామా అంటాడు రాహుల్. అలాగే అని చూస్తూ ఉంటారు. ఒక గంట తర్వాత అను గదిలో నుంచి ఆ అనే అరుపు వినపడటంతో అందరూ మూవీల నుండి బయటకొచ్చి మరీ నవ్వుతూ కార్తీక్ రూమ్ వైపు తిరిగి అమ్మయ్య అనుకుంటారు అందరూ. ఇంకా ఇక్కడ ఉండకపోవడమే బెటర్ అనుకుని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ మన అను వాళ్ళ గదిలో ఏమైందో చూద్దాము. అలా కార్తీక్ గుండెల మీద ఏడుపుని కంట్రోల్ చేసుకున్న అను పైకి లేవకుండానే కార్తీక్ చెయ్యి చీర ఉన్న తన గుండెల మీద వేసి ఆ రోజు వాడు నన్ను ఇక్కడ తాకాడు కార్తీక్ అని మళ్ళీ ఏడుపు అందుకుంటుంది అను. కార్తీక్ అనుని గట్టిగా పట్టుకొని ఏడవకురా అను ప్లీజ్, అర్థం చేసుకోగలను నీ బాధ అంటూ అను వీపు నిమురుతూ ఓదారుస్తుంటే కార్తీక్ చెయ్యి ఇంకాస్త కిందకి నడుము మీదకు తీసుకొని వెళ్ళి ఇక్కడ కొరికాడు అంటుంది. చిన్నప్పుడు అయినా ఒక ఇన్సిడెంట్ వల్ల అబ్బాయిలందరికీ దూరంగా ఉన్నాను. అప్పటి నుంచి పెళ్ళికి ముందు సూర్యతో కూడా ఇలాంటి చనువు లేదు. నిన్ను పెళ్లి చేసుకున్నాక నీకు తప్ప ఎవరికి నన్ను ముట్టుకునే రైటే లేదని నేను అనేసుకున్నాను. నువ్వు దూరం పెట్టినా సరే ఇంకొకరిని తాకనివ్వకూడదని అనుకున్నాను. కానీ వాడు నన్ను తాకకూడని ప్లేస్లోనే తాకాడు. అది భరించలేకపోతున్నాను కార్తీక్. నీకు నన్ను నేను పూర్తిగా ఇచ్చుకోలేనట్టే అంటూ ఏడుస్తుంది. వెంటనే అను ముఖం పట్టుకొని ముఖమంతా ముద్దులు పెట్టి పెదవులు అందుకుంటాడు. అను దూరం చేస్తున్నా వదలడు. అను మనసు కూడా వదలమని అనడం లేదు. అది అర్థమైన కార్తీక్ అస్సలు వదలడు. నెమ్మదిగా అను నడుము మీద చేయి వేసి తన పొట్టకేసి అదుముకుంటాడు. నెమ్మదిగా తగ్గుతున్న అను బాడీలోని వణుకు చూసి ముద్దు గాఢత పెంచి నాలుకతో అను పెదవుల్ని తడిమి చేసి వదులుతాడు. వాడేదో చేస్తే నువ్వు పాడైపోయినట్టా? ఇలా మాట్లాడితే ఎప్పటికీ నిన్ను ముట్టుకోను, ఇలాగే దూరంగా ఉంటాను, నీ ఇష్టం అంటాడు కార్తీక్. నీ మీద పడి ఏదో కుక్క రక్కింది అని అనుకు అంతే, ఆ రోజు కడిగేసుకున్నావు అయిపోయింది కదా అంటాడు కార్తీక్. మెల్లిగా చీర తప్పించి నడుముకి కాస్త పైన అయిన గాయాన్ని చూస్తూ అక్కడ ముద్దు పెడతాడు కార్తీక్. కార్తీక్ అని అంటుంది అను బాధగా. ఇది మొత్తం నా ప్రాపర్టీ, ఈ మచ్చ కూడా చాలా బాగుంది, అలాగే ఇదే నా ఫేవరెట్ స్పాట్, ఓకేనా అంటాడు. అను నెమ్మదిగా నవ్వుతూ ఉంటే అను పెదవుల్ని వేలతో తడుముతూ వాడు చేసింది చిన్నప్పుడు మీ ఫ్రెండ్ వాళ్ళ నాన్న చేసింది అంతా కామంరా, కానీ ఇది ఇప్పుడు మన మధ్య జరగబోయేదే ప్రేమ, మన ఇద్దరి ప్రేమ. దానికి దీనికి చాలా తేడా ఉంది, అది నువ్వు గమనిస్తే ఈ భయం పోతుందని గుండెల మీద వేలు పెట్టి చెప్తాడు. ఆ వేలు పట్టుకొని నేను ఆ రెండింటిని అస్సలు కలపడం లేదు కార్తీక్, కానీ అవి గుర్తొస్తూ ఉంటే మనసు చాలా బాధగా ఉంది అంటుంది. సరే ఇంకొన్ని రోజులు టైం తీసుకుందాంరా నీ భయం పోయేదాకా అని అనుని ఎత్తుకొని బాల్కనీలోకి తీసుకొని వెళ్ళి ఉయ్యాల్లో కూర్చుంటాడు కార్తీక్ అని అను ఏదో చెప్తుంటే ఇక్కడ నీకు ముద్దు పెట్టను గుర్తుందా అని అంటాడు. అని అంది అను. రోజుకొక్కసారైనా ఇక్కడ కూర్చోవాలి మనం, నాకు నీతో ఇలా కూర్చోవడం చాలా ఇష్టం అని అంటాడు కార్తీక్. లోపలికి వెళ్దాం అంటుందను. కాసేపు ఇక్కడే ఉందాంరా అంటాడు కార్తీక్. కార్తీక్ దూరం పెట్టాలని అక్కడికి తీసుకొచ్చాడని అర్థమైన అను ఏయ్ ఎందుకు అంటుంది. ఊరికే చల్లగాలి బాగుంది కదా అను మెడలో తన తలపెట్టి కళ్ళు మూసుకొని అంటాడు కార్తీక్. తల మీద చెయ్యి వేసి జుట్టులోకి వేలు పోనిచ్చి నీ హెయిర్ పట్టుకోవచ్చా అని అంటుంది. ఒక సీరియస్ లుక్ ఇస్తే నవ్వి మునివేళ్లతో అను కార్తీక్ తల నిమురుతుంటే కార్తీక్లో మోమావేశం పొంగిపోతుంది. ఇష్టసఖి అంత చేరువలో ఉంటే తన ప్రతి స్పర్శ అతనిని తాకుతూ ఉంటే ఆమె ఊపిరి ప్రేమ బాణంగా గుచ్చుకుంటూ ఉంటే ఓర్చుకోవడం ఎంతవాడికైనా కష్టమే కదా. ఎందుకు లోపలికి వద్దు, అక్కడ ఉంటే కంట్రోల్లో ఉండలేవనేనా అని అంటుందను. ఇక్కడ ఉన్నా ఉండలేను, నువ్వు పక్కనుంటేనే ఉండలేను అని అంటాడు కార్తీక్. ఉండకు, ఉండమని నేను నీతో చెప్పలేదు కదా అని అంటుంది. అమ్మడు నువ్వేనా అంటాడు. హా, నాకు పాతవన్నీ గుర్తు తెచ్చుకొని నీకు దూరం అవ్వాలని లేదు, వాటిని మరిపించే నీ ప్రేమ కావాలి అంటుంది కార్తీక్ కళ్ళలోకే ధైర్యం తెచ్చుకొని చూస్తూ. ముహూర్తం పది నలభై కంట అంటుంది అను అందంగా కళ్ళు దించేసి. ఏం చేయాలి ఆ టైంకి అంటాడు కొంటెగా. కళ్ళు పెద్దవి చేసి ఏమో నాకు తెలీదు అంటుంది. కార్తీక్ పక్కున నవ్వి నేనున్నాగా అంటాడు. కార్తీక్ నవ్వునే చూస్తూ అను ధైర్యం చేసి కార్తీక్ పెదవుల మీద అంటీ అంటకుండా పెదవులతో ముద్దిచ్చి వదులుతుంది. అమ్మడు ఏదేదో చేస్తున్నావురా, బాగుంది, రోజు ఇలాగే ఉండవా నాతో అని అంటాడు. అను నవ్వి కళ్ళు వాల్చేస్తే మొగుడు పెళ్ళాల మధ్య సిగ్గు ఉండకూడదురా, అలాగే ఇలా ఎప్పుడూ కూడా కళ్ళుని దించకూడదు అంటాడు. అను నడుము మీద చెయ్యి వేసి గట్టిగా పట్టుకొని ఆమె అదరాలని అందుకుంటాడు. ఎంతసేపు ముద్దు పెడతాడో తనకే తెలియదు. ఊపిరి భారమవుతున్న వేళ అనుని వదిలి రెండు చేతులతో తనని ఎత్తుకొని రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. బెడ్ మీద దింపి పక్కన చేరుతూ ఉంటే లైట్ అని అంటుందను. ఉండనీరా, నా అనుని నేను చూడాలి కదా అని అంటే ప్లీజ్ అంటుందను. ఒక నవ్వు నవ్వి ఆ లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేస్తాడు. ఇది కూడా వద్దు అంటుంది. ఏయ్ కొడతా అని అనుకి ఎదురుగా కూర్చొని మెడలో ఉన్న నెక్లెస్ని తీస్తూ ఉంటాడు. అను నవ్వుతుంటే ఏమైందని అంటాడు. ఏమీ లేదు అంటుంది. ఇవి వేస్తూ ఏమన్నారేంటి వాళ్ళు అని అంటాడు. నీకెలా తెలుసు అంటుంది ఆశ్చర్యంగా. ఎన్ని మూవీస్లో చూడలేదు అంటాడు. అను నవ్వి కార్తీక్ తాళి తీయబోతూ ఉంటే వద్దు అని ఆపుతుంది. గుచ్చుకుంటుందిరా అని అంటాడు. ఆహా ఇప్పటిదాకా తీయలేదు ఉండని అని గట్టిగా పట్టుకుంటుంది. సరే అని కిందకు వెళ్ళి నడుము మీద ఉన్న వడ్డానం తీసి అక్కడ శారీని పక్కకని ముద్దు పెడతాడు. అను చెయ్యి ఆటోమేటిక్గా కార్తీక్ తల మీదకి చేరితే కార్తీక్ అను కాళ్ళని కిందకి జరిపి తనని పడుకోబెట్టి అను మీద చేరతాడు. ఈసారి భయం పోయి కంగారు అను చెంత చేరితే అది కూడా నీ దగ్గర వద్దు అని కార్తీక్ నెమ్మదిగా అను పైటని తొలగిస్తాడు. గుండెల మీద చెయ్యి వేస్తుంది. వెంటనే అది చూసి నవ్వి కార్తీక్ ఆ చేతి మీద కూడా ముద్దు పెడతాడు. చూడొద్దా నేను అంటూ నెమ్మదిగా ఒక చేయి తీస్తుంది. ఇంకో చేతి మీద ముద్దు పెడితే అది కూడా తీసి తల పక్కకు తిప్పేసింది. మెడ మీద నుంచి ముద్దుల ప్రయాణం మొదలైతే అది ఐదు నిమిషాలకి అను గుండెల మీదకి వచ్చి ఆగుతుంది. అను చెయ్యి బెడ్షీట్ని గట్టిగా పట్టుకుంటే కార్తీక్ చెయ్యి అనులోని అణువణువు తడుముతూ ఉంటుంది. నడుము అతని పట్టుకి ఉక్కిరి బిక్కిరైపోతుంటే అను కళ్ళు బిగుసుకుంటాయి. ఇంకాస్త కిందకి జరిగి బొడ్డు మీద మొదలు పెడతాడు ముద్దుల ప్రయాణం. రెండు చేతులతో నడుముని నలుగుతూ ఉంటే ముద్దుతో ఎర్రగా మారిపోతుంది. ఇంకాస్త కిందకి వెళ్తున్న కార్తీక్ని ఆపుతుంది అను.
ఇక్కడ దాకా వచ్చాక ఆగటం కష్టం రా అంటాడు. అను చేయి తీస్తే నెమ్మదిగా కుచ్చిళ్ళు లాగేస్తాడు. అను తల దిండులోనికి పోతుంది సిగ్గుకి. కార్తీక్ చెయ్యి అను పాదాలు తాకుతుంటే ఒక్కసారిగా పైకి లేచి వద్దు అంటుంది. అస్సలు వదలను అంటే వెనక్కి పడిపోతుంది. అను శరీరం అంతా తడుముతూ పైకి వస్తున్న కార్తీక్ని చూస్తూ ఉంటే అను కళ్ళల్లో ఏదో కంగారు, అలాగే ఏదో తెలియని ఆత్రం, తనదైన ప్రేమ తన ముందుకు రాబోతుందనే సంతోషం. తన షర్ట్ తీసి పక్కన వేస్తే షర్ట్ లెస్గా ఉన్న కార్తీక్ని చూసి అను అలాగే చూస్తూ ఉండలేక ఒక పక్కకి తిరిగిపోతుంది. అనుని పూర్తిగా వెనక్కి తిప్పి తన మీదకి చేరి వీపు మీద పెదవులు నిలుపుతాడు. అను వీపు మీద ముద్దు పెడుతూ కొన్ని పంటిఘాట్లు కూడా అద్దుతాడు కార్తీక్. కథ ఇంకా ఉంది. మరి కార్తీక్ అనుల మొదటి రాత్రి జరుగుతుందా, మళ్ళీ ఏదైనా ఆటంకం ఏర్పడుతుందా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.